రుద్రూర్ మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణంలో బంగ్లాదేశ్లో భారతీయుణ్ణి దీపుని అతి కిరాతకంగా బంగ్లాదేశీయులు చంపినందుకు నిరసనగా హిందూ పరిషత్ సంఘాల ఆధ్వర్యంలో బంగ్లాదేశ్ రుద్రూర్లో చిత్రపటానికి దహనం చేశారు. హిందూ సంఘాలు బస్టాండ్ ప్రాంగణంలో బంగ్లాదేశ్ ఖబర్దార్ అంటూ నినాదాలు చేశారు. అలాగే వారు మాట్లాడుతూ హిందువులందరూ ఏకమై బంగ్లాదేశ్ వాళ్ళు ఇలాంటి చర్యలకు పూనుకుంటే హిందూ సంఘాలు ఏకమై మీ అంతు చూస్తామని తెలిపారు. హిందువులందరూ పాల్గొని క్యాండిల్ను వెలిగించి నిరసన తెలిపారు. కార్యక్రమంలో హిందువులు మరియు యువకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS శ్రీకాంత్ శేఖర్, రుద్రూర్ మండలం.
గత ఒక సంవత్సర కాలం నుండి బంగ్లాదేశ్లో ఇస్లామిక్ జిహాదీలు మన హిందువులపై చేస్తున్న దురాగతాలు మనం చూస్తూనే ఉన్నాము. గత 2 రోజుల క్రితం దీప్ దాస్ని సజీవంగా ఒక చెట్టు కట్టేసి దహనం చేయడం మన సంఘటన జరిగింది. దాన్ని భారతదేశంలోని హిందూ సమాజం మొత్తం ఖండిస్తూ ఉంది. రుద్రూర్ గ్రామంలో విశ్వ హిందూ పరిషత్ తరపున ఈరోజు ఆ సంఘటనని మేము ఖండిస్తూ ఉన్నాము. మేము భారత ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఏంటంటే బంగ్లాదేశ్లో ఉన్న హిందువులందరినీ మీరు యుద్ధం చేసినా అయినా సరే వాళ్ళని సేవ్ చేయాలా, వాళ్ళందరినీ మన ఇండియాలో ఒక భాగంలో ఒక కలిపేసేసి వాళ్ళని అందరినీ సేవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఈ ఇస్లామిక్ జిహాదీలు, ఇస్లామిక్ టెర్రరిస్టులు ఇవాళ మన హిందువులని టార్గెట్ చేస్తూ ఉన్నారు, యహూదీలను టార్గెట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ దురాఘాతాలకు అంతమే లేకుండా పోయింది. కాబట్టి దయచేసి భారత ప్రభుత్వం దీనిపైన తక్షణంగా చర్య తీసుకొని వాళ్ళపైన యుద్ధం చేసైనా సరే అక్కడ ఉన్నటువంటి కోటి మంది హిందువులని మన భారతదేశంలో తీసుకురావాలా, లేకపోతే మన భారతదేశానికి ఆనుకొని ఉన్న ప్రదేశంలో వాళ్ళకి పునరావాసం కల్పించి అందరినీ కూడా కాపాడాల్సిందిగా మేము భారత ప్రభుత్వాన్ని మన రుద్రూర్ గ్రామం తరపున, హిందువుల తరపున మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ.
ఖబర్దార్, ఖబర్దార్! బంగ్లాదేశ్ ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! బంగ్లాదేశ్ ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! బంగ్లాదేశ్ ఖబర్దార్!